Ntr జిల్లా తిరువూరు డ్రగ్స్ రహిత రాష్ట్ర నిర్మాణానికి డ్రగ్స్పై దండయాత్రకు పిలుపునిచ్చిన తిరువూరు సిఐ కొప్పిరెడ్డి గిరిబాబు డ్రగ్స్ మత్తు యువత భవిష్యత్తును నాశనం చేస్తుందని, ప్రతి ఒక్కరూ డ్రగ్స్కు దూరంగా ఉండాలని తిరువూరు సిఐ కొప్పిరెడ్డి గిరిబాబు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థులు తిరువూరు ప్రజలకు డ్రగ్స్ వల్ల కలిగే దుష్పరిణామాలపై అవగాహన కల్పించారు. డ్రగ్స్ రహిత రాష్ట్ర నిర్మాణంలో ప్రజలందరూ పోలీసు శాఖకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో CI Giribabu, sector 1 SI Satakarni, SI K Raju, SI Gowriswari, head constable Gaddala Rambabu, constable Ganta Akash తదితరులు పాల్గొన్నారు.
సమాజం ఏ విధంగా డ్రగ్స్ వల్ల నాశనం అయిపోతుంది, ఈ విషయాలను గమనించి మన ఏపీ పోలీస్, మన Ntr డిస్ట్రిక్ట్ పోలీస్ కమిషనర్ గారైన సివి రాజశేఖర్ బాబు గారు దీన్ని ఒక అంశంగా తీసుకొని దీని ప్రభావాన్ని తగ్గించి మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఒక మంచి సదుద్దేశంతో డ్రగ్స్పై దండయాత్ర అనే కార్యక్రమాన్ని ఈరోజు విజయవాడలో ప్రారంభించడం జరుగుతుంది హోమ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా. ఈ ప్రోగ్రాంకి మన Ntr పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ నుంచి కూడా యువకులు చైతన్యవంతులు ముందుకొచ్చి ఇందులో పార్టిసిపేట్ చేయడానికి ముందుకొచ్చారు. వీళ్ళందరూ కూడా ఈరోజు విజయవాడ వెళ్తారు. విజయవాడ వెళ్ళి అక్కడ ఈ డ్రగ్స్ పై దండయాత్ర అనే ప్రోగ్రామ్ని సైకిల్ ర్యాలీ ఉంటుంది. ఈ ర్యాలీ మార్చి 1వ తేదీ వరకు ఉంటుంది. ఈ రోజు ప్రారంభమవుతుంది. 27వ తారీఖున, జనవరి 26, 2026న ప్రారంభమవుతుంది. మార్చి 1వ తారీఖు వరకు ఈ సైకిల్ మీద ప్రతి మండలాన్ని కూడా ఈ సైకిల్ యాత్ర అన్నది సాగుతుంది. సో సాగి డ్రగ్స్ వల్ల ఏ విధంగా సమాజం తన యొక్క సమాజం యూత్ నాశనం అయిపోతుంది, యువత నాశనం అవుతున్నారు, వాటి బారి నుంచి మనల్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలనే అంశం మీద చైతన్యం కలిగించేదానికి గాను ఈ యాత్ర యొక్క ప్రధాన ఉద్దేశం. దీన్ని ఈరోజు ఇనాగ్రేట్ చేస్తారు. ఇక్కడి నుంచి కూడా మన తిరువూరు నుంచి 4 మండలాల నుంచి కూడా విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరవడానికి, అక్కడ ప్రారంభ కార్యక్రమంలో హాజరవడానికి ఇక్కడి నుంచి వెళ్తున్నారు. అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ఉద్దేశాన్ని గుర్తెరిగి మనం ఈ డ్రగ్స్ బారి నుంచి కాపాడుకోవాలని, మన పిల్లల్ని, యువతను డ్రగ్స్ బారిన పడుకోకుండా, ఈ గంజాయి బారిన పడుకోకుండా కాపాడుకొని మంచి సమాజం ఏర్పాటు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you.